డబ్బు ఎక్కడికి పోతుంది? Where does the money go? Siddharth, Keerthi మంచి స్నేహితులు. వాళ్లు కలిసి సినిమాలు, స్నాక్స్, కొత్త గాడ్జెట్ల కోసం తరచుగా బయటకు వెళ్లేవారు. ఈ వారం జీతం ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు ఖర్చయిపోయిందో కూడా తెలీదు. ఒక సాయంత్రం సిద్ధార్థ్ నిట్టూర్చాడు. కీర్తి ఎప్పుడూ ఆలోచనాత్మకంగా బదులిచ్చింది. నాకు కూడా అప్పుడప్పుడు అలాగే అనిపిస్తుంది సిద్ధార్థ్. డబ్బు ఎక్కడికి పోతుందో అర్థం కాదు. ఒకసారి మన ఆదాయం, ఖర్చులు ఎక్కడెక్కడ అవుతున్నాయో ట్రాక్ చేయడం మొదలుపెడితే బావుంటుంది కదా, కీర్తి సూచించింది. అప్పుడు డబ్బు ఎక్కడికి పోతుందో తెలుస్తుంది. సిద్ధార్థ్కి నమ్మకం లేదు. అదంతా చాలా కష్టం కదా కీర్తి? ప్రతి చిన్న ఖర్చు కూడా రాయాలా? అతను కొంచెం సంకోచిస్తూ అడిగాడు. మొదట్లో కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కాని అలవాటు పడితే చాలా సులభం, కీర్తి వివరించింది. ఒక చిన్న నోట్బుక్ లేదా ఫోన్లో యాప్ ఉపయోగించవచ్చు. సిద్ధార్థ్ ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. అతను సంపాదించిన ప్రతి రూపాయిని, ఖర్చు చేసిన ప్రతి రూపాయిని నోట్ చేసుకోవడం ప్రారంభించాడు. మొదట్లో అది ఒక పనిలా అనిపించింది. కొన్ని వారాల తర్వాత వారి స్నేహితుడు రవి కలవడానికి వచ్చాడు. ఏంటి సిద్ధార్థ్, ఈ మధ్య బయట కనిపించట్లేదు, డబ్బులు లేవా? రవి సరదాగా అన్నాడు. సిద్ధార్థ్ తన ఖర్చుల ట్రాకర్ను రవికి గర్వంగా చూపించాడు. ఇప్పుడు నాకు తెలుసు నా డబ్బు ఎక్కడికి పోతుందో. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటున్నాను, అతను వివరించాడు. రవి ఆశ్చర్యపోయాడు. నిజంగానా? నేను కూడా ప్రయత్నించాలి. నా డబ్బు కూడా ఎక్కడికి పోతుందో నాకు అస్సలు తెలియదు. అలా సిద్ధార్థ్, కీర్తి, రవి అందరూ ఒక విలువైన పాఠం నేర్చుకున్నారు. వారి ఆదాయం, ఖర్చులను ట్రాక్ చేయడం వల్ల వారి డబ్బును బాగా అర్థం చేసుకోవడానికి మరియు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడింది. డబ్బు ఎక్కడికి పోతుందో తెలుసుకుంటే దాన్ని ఎక్కడ ఆపాలో కూడా తెలుస్తుంది అని వారందరూ అంగీకరించారు.